PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి సాదర స్వాగతం. శాకాహారం, శాకాహారమే మానవ ఆహారం, శాకాహారమే అసలైన ఆహారం. మనం మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే మన ఆలోచన విధానం, వైఖరి సరిగ్గా ఉండాలి. అవి రెండు సరిగ్గా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారం సరిగ్గా ఉండాలి. ఏదైతే లోపలికి వెళ్తుందో అదే బయటకు వస్తుందని చెప్తారు పత్రిజీ గారు. సో మనం తీసుకునే ఆహారం సరిగ్గా ఉంటే మన మాట, మన వేషధారణ అన్నీ సరిగ్గా ఉంటాయని అంటారు. సో శాకాహార జగత్ కోసం పత్రిజీ గారు ఎన్నో ఊర్లు తిరిగి ఎంతోమంది లక్షలాది మందిని పిరమిడ్ మాస్టర్స్ని తయారు చేశారు. ఇప్పుడు ఆ పిరమిడ్ మాస్టర్స్ ఎన్నో ర్యాలీలు చేస్తూ శాకాహార జగత్తు కోసమై శాకాహార ప్రచారం చేస్తున్నారు. అలాంటి మాస్టర్స్ ఎంతోమంది వారి అనుభవాలు ఈ శాకాహారి కార్యక్రమంలో పంచుకున్నారు. ఈరోజు మనతో శాకాహారి విశేషాలు పంచుకోవడానికి రామాంజనేయులు గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి శాకాహారం గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, మీ పరిచయం చేసుకోండి.
నా పేరు రామాంజనేయులు మేడం.
ఓకే.
మాది దోర్నాల దగ్గర ఎడవల్లి అయితే నేను ఖమ్మంలో ఇక్కడే ఇల్లు కట్టించుకొని ఇక్కడే సెటిల్ అయ్యాను మేడం.
ఓకే.
అయితే నేను ఆర్మీ సర్వీస్ చేశాను.
Okay, army.
అవును మేడం.
సో బాగుంది సార్, ఆర్మీ అంటున్నారు. ఆర్మీస్ అంటేనే చాలా స్ట్రిక్ట్గా మంచి డిసిప్లిన్లో ఉంటారు.
అవును మేడం.
పత్రిజీ గారికి కావాల్సింది కూడా అదే, ఎంత డిసిప్లిన్గా ఉంటే ఆయనకు అంత ఇష్టంగా ఉంటుంది.
అవును మేడం.
సో మరి శాకాహారికి వచ్చేసరికి మీరెప్పుడు శాకాహారిగా మారారు, ఏ సందర్భంలో మారారు?
2021లో మేడం, ఆగస్టులో ఇట్లా PMC గురించి వీడియో వినడం జరిగింది మేడం. మామూలుగా మాస్టర్స్ వచ్చేసి ఏ వీడియో చేసినా కూడా అందులో శాకాహారం గురించి కూడా ఉంటుంది మేడం. కాబట్టి ఆ వీడియో చూడటం వల్ల ధ్యానం చేయాలి, ధ్యానం చేస్తేనే సరిపోదు, మామూలుగా శాకాహారిగా కూడా మారాలి, అప్పుడే మన గుణాలు మారుతాయి, మన తమో గుణం రజోగుణంలో నుంచి బయటపడతాము, మంచి ఆలోచనలు, మంచి మాట తీరు అని చెప్పేసి, సరే ఇదేదో బాగుంది, ధ్యానం చేస్తూ శాకాహారిగా మారితే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి అప్పుడు ఎప్పుడైతే వీడియో చూశానో మేడం, అప్పుడే విత్ ఇన్ స్పాట్లో చేంజ్ అయిపోయాను మేడం శాకాహారిగా.
శాకాహారిగా. ఓ వావ్, బాగుంది. ఆర్మీ అంటేనే ఎంత డిసిప్లిన్ ఉంటుందో వాళ్ళకంత, అంటే ఒక కోపం, కోపం అనలేం కానీ దాన్ని అదొక ఉంటుంది, సో పౌరుషం ఉంటుంది.
పౌరుషం అనేది ఉంటుంది మేడం. అవును అవును.
సో అరుస్తూ ఉంటారు, వాళ్ళ వైఖరే వేరుగా ఉంటుంది. సో శాకాహారిగా మారిన తర్వాత మీ లక్షణాలు ఎలా మారాయి అసలు?
యాక్చువల్గా శాకాహారి కాకముందు మేడం, నేను లీవ్ వచ్చానంటే నేను ఫస్ట్ చెప్పాను కదా మేడం, మా ఊరు దూరాల దగ్గర ఎడవల్లి అయితే ఇప్పుడు నేను ఖమ్మంలో ఉంటున్నాను. నేను ఇంటికి వస్తున్నానంటే ఇక్కడ మా ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ అంటే ప్రేమ ఉంటుంది, కానీ ఎక్కడ కొడతాడో, ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, ఎప్పుడు మమ్మల్ని కొడతాడో అనే భయం.
భయం ఉండేది.
మా అమ్మ మా నాన్న కూడా ఎప్పుడు వీడు దేనివల్ల గొడవ పెట్టుకుంటాడో అని వాళ్ళు టెన్షన్.
సో ఇంటికి రావాలంటేనే భయపడేవాళ్ళు.
వాళ్ళు భయపడేవాళ్ళు. అటువంటిది మేడం ఇప్పుడు శాకాహారిగా అయిన తర్వాత ఇక నాలో చాలా మార్పు వచ్చేసింది మేడం. మెయిన్ కోపం తగ్గింది, తర్వాత ఆవేశం తగ్గింది. కాబట్టి నేను మాట్లాడే మాటల్లో కూడా చాలా చేంజెస్ వచ్చింది మేడం.
ఓకే.
ఇలా చేంజెస్ రావటం వల్ల ఇంకా నేను చేసేది కాకుండా ఇంటి దగ్గర ఫ్యామిలీకి చెప్పాను, పిల్లలకు చెప్పాను, తర్వాత అమ్మా నాన్నలకు కూడా కొద్ది రోజుల తర్వాత చెప్పాను. వాళ్ళు వ్యవసాయ వృత్తి మేడం, అయితే మాకెక్కడ కుదురుతుంది అనేవాళ్ళు అమ్మా నాన్న.
ఓకే.
అయితే నేను చెప్పాను, ఒక 1 month 2 month అట్లా చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ధ్యానం చేయడం స్టార్ట్ చేశారు మేడం. ఇంకా ధ్యానం గురించి శాకాహారం గురించి రెండింటి చెప్తూ ఇప్పుడు ఇంకా వాళ్ళు అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు మేడం.
ప్రతి ఒక్క రైతు శాకాహారిగా మారి ధ్యానిగా మారాలంటారు. ఎందుకంటే ధ్యాన వ్యవసాయం అనేది చాలా అవసరం అని అంటారు.
అవును మేడం.
సో రైతులు శాకాహారులుగా మారి ధ్యానులుగా మారితే ఇంకా అసలు అది అద్భుతం అని చెప్పుకోవచ్చు మనం.
అవును మేడం. అవును మ్యామ్.
సో మీ పేరెంట్స్ మారడం అనేది అసలు అత్యద్భుతమైన విషయం. మీరు మార్చడం ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే అంత కోపం, అంత పౌరుషం ఉన్న మీరు అంత సాత్వికంగా మారి వాళ్ళని మార్చడం అంటే it's a wonderful విషయం.
అవును
బాగుంది సార్. మరి మీ ఫిజికల్ లెవెల్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా?
అవును మ్యామ్. ఫిజికల్ లెవెల్స్లో ఒకటి మ్యామ్, ఇంతకుముందు అంటే నా ఒళ్ళు నాకే బద్ధకం వేసేది మేడం, నా శరీరం నాకే బద్ధకం వేసేది. అటువంటిది నేను దారిన నడిచిపోతున్నా కానీ ఏదో గాల్లో తేలిపోతున్నట్టు ఉండేది మేడం. అంటే దీంట్లో ఇంకొకటి ఏంటంటే మేడం, శాకాహారిలో మారడమే కాకుండా అంటే మితాహారం అంటాడు పత్రిసారు.
అవును.
ఆ మితాహారం వల్ల కూడా ఇంతకుముందు నేను యాక్చువల్గా అయితే ఒక 10 మంది ముందు మాట్లాడాలంటే, ఒక్కళ్ళ ముందు పక్కన వాళ్ళతో మాట్లాడాలంటే కూడా ఏం మాట్లాడతామో, ఎక్కడ ఏ పొల్లు పోయిద్దో, మిస్టేక్ అవుద్దో అని చెప్పేసి భయం ఉండేది.
భయం ఉండేది.
కానీ ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత, ఈ శాకాహారిగా మారిన తర్వాత ఇంకా ఎక్కడ మనం మాట్లాడేదానికి ఏదో మ్యాక్సిమం కరెక్ట్గా మాట్లాడతాము, ఎక్కడో ఒకటర పొల్లు పోతే పోవచ్చు కానీ మేడం. కాబట్టి నా మాట మీద నాకు నమ్మకం వచ్చేసింది మేడం, ధ్యాస వచ్చేసింది.
ధ్యాస వచ్చేసింది, మీ మాట వచ్చేసింది. సో మితాహారం తీసుకుంటూ ఉంటారా అయితే?
అవును మ్యామ్,
పత్రిజీ గారు చెప్తూ ఉంటారు, ఎంత కావాలో అంతే తినండి, ఎంత కావాలో అంతే మాట్లాడండి.
అంతే తినాలి. అవును మ్యామ్.
ఆయన సరి చేస్తూ ఉంటారు. ఎప్పుడు సరి చేస్తూ ఉంటారు. చిన్న అక్షరంతో పాటు మన చిన్న పదాన్ని కూడా నోట్లో నుంచి వచ్చేదాన్ని సరి చేస్తూ ఉంటారు.
అవును.
ఎప్పుడన్నా మిమ్మల్ని అట్లా సరిచేసారా? ఈవెన్ ఆస్ట్రల్‌గా గానీ ఎప్పుడైనా?
హాస్టల్‌గా అయితే నాకు అనుభవాలు లేవు కానీ మేడం, కాకపోతే నాకు ఎందుకో నా వెనకాల పత్రిసారి ఉండి నడిపిస్తున్నాడు అనిపిస్తుంది మేము.
ఓకే.
మామూలుగా ఒక ఫిజికల్గానే నా వెనకాల ఉండి నన్ను ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే మేము కొంతమందికి ఆ శూన్యస్థితిలో వెళ్ళినప్పుడు హాస్టల్గా హెల్ప్ చేయొచ్చు, కానీ అలా కాదు, నాకు భౌతికంగానే ఎన్నో ఇలా అబ్జర్వ్ చేశాను మేము.
హుహు.
చాలా అనుకోని అనుకోతలకి ఆ పనులు అయిపోతున్నాయి మేము అలా.
ఓకే. చాలా బావుందండి. మీ ఆలోచన తీరుతో అన్నీ మార్చేసారని జెప్తున్నారు.
అవును.
సో, మరి ఫ్యామిలీని ఎట్లా మార్చారు శాకాహారిగా?
ఫ్యామిలీకి మేము ఫ్యామిలీకి ఇట్లా చెప్పాను మేము ధ్యానం గురించి. ధ్యానం చేస్తూ చేస్తూ ఇంకా మనకు ఈ ఎప్పుడైతే ఈ ధ్యానం మాస్టర్స్ చెప్పడం వినడం వల్ల మేము వాళ్ళకు కూడా మనసులో కలిగింది. అంటే అప్పుడు అంతకుముందు మాకు తెలియదు ధ్యానం గురించి, ఎవరు చెప్పలేదు, ఏ పరిచయం లేదు.
హుహు. హుహు. ఓకే.
ఎప్పుడైతే పిఎంసి చూశానో మేడం, ఆ పిఎంసి లింకు వీళ్ళకు షేర్ చేశాను మొబైల్లో, నేను కాశ్మీర్లో ఉండి కూడా.
హుహు. ఓకే. కాశ్మీర్ నుంచి ఇక్కడికి మీరు లింక్ షేర్ చేశారు.
వాళ్ళు ఏముంది మేడం వాట్సాప్లో షేర్ చేయడమే కదా, యూట్యూబ్లో డౌన్లోడ్ చేయడం, దాంట్లో షేర్ చేయడం, అట్లా షేర్ చేశాను మేడం.
హుహు. హుహు.
వాళ్ళు చూసి దాన్ని బాగా విని అర్థం చేసుకున్నారు మ్యామ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆహా!
ఇంట్లో మేడం కూడా విని అర్థం చేసుకున్నారు.
ఆహా!
ఎప్పుడైతే ఇంకా నేను ఫ్యామిలీ మారిందో, ఇంకా పిల్లలు కూడా, మా పాప వచ్చేసి కొద్ది రోజులు తినాలని ఆశ ఉండేది శాఖ ఇది మాంసం మీద.
హుహు. హుహు.
కానీ నేను లీవ్ వచ్చినప్పుడు కూడా చెప్పాను. కానీ పక్కన ఉంటారు చూసారా మేడం, ఇంత చిన్న వయసులో మీరు ఇట్లా మానుకుంటే ఎట్లా, మీకు ఏం వయసు అయిందని చెప్పి అని ఇలా వాళ్లకు గైడ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు మేము.
హ్మ్. అవును. హ్మ్.
కానీ నేను చెప్పాను, అంటే ఈ మా పాప మారడానికి గల కారణం ఏంటంటే మేడం, ఒకసారి కడతాలు వెళ్ళారు
హ్మ్.
మేడం. తర్వాత శాకాహార ర్యాలీకి కూడా వెళ్ళాము.
ఓకే.
శాకాహార ర్యాలీకి వెళ్ళి మొగళ్ళూరులో శాకాహార ర్యాలీ పెట్టారు మేము. అక్కడ ఆ శాకాహార ర్యాలీలో పాల్గొనడం వల్ల ఆ వైబ్రేషన్స్, తర్వాత మనము ఇంత శాకాహారం గురించి ఈ ప్లేయింగ్ కార్డ్స్ పట్టుకొని తిరుగుతూ మనం చెప్పుకుంటూ పోతాం కదా మేడం, ఆ ఎనర్జీస్ అనేది బాగా అబ్జర్వ్ చేసింది మేడం మా పాప, అబ్జర్వ్ చేసింది.
ఓకే. సో, పిల్లలకి చాలా శక్తి ఉంటదంటారు పత్రిజీ గారు. అసలు వాళ్ళకి ఇట్లా ఏదైనా పాజిటివ్ థింక్ వాళ్ళ దగ్గరకొచ్చిందంటే అబ్జర్వ్ అయిపోతది వాళ్ళకి ఆటోమేటిక్‌గా.
అవును అవును
సో, మీ పాప మారిందా మరి?
మారింది మ్యామ్. అంటే పక్కన వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా, మరి ఇప్పుడు మా అమ్మ నాన్న మారిండ్రంటే వాళ్ళు ఎంతో ఆలోచించే మారిండ్రు.
మారింది. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక జీవిని, నేను ఇంటికి వచ్చినప్పుడల్లా చెప్తా ఉంటాను మా పాపకి, ఒక జీవిని చంపి అది ఎంతో రక్తం చిందిస్తే కానీ మరి దాన్ని వండుకొని తింటే మన కడుపులోకి ఒక ఆహారంలాగా పోలేదు.
హ్మ్.
కానీ ఇది మన మానవ ఆహారం అయితే కాదు, కానీ ఆహారంలా మనం తయారు చేసుకుంటాం దాన్ని.
అవును.
తినేదానిలాగా.
అవును.
కానీ అప్పటి నుంచి మేడం మా పాప ఈ కొయ్యడము దాన్ని ఒక్కసారి ఊహించుకోమా నీలో నువ్వు, ఎందుకంటే అవి వాటి అనుభవాన్ని పొందటానికి ఆ జన్మ తీసుకొని వచ్చినాయి.
హ్మ్. అవును.
ఆ జన్మ తీసుకొని రావడం వాటి తప్పు కాదవి. ఇది సృష్టి.
హ్మ్.
సృష్టిలో ప్రతి జీవికి, మానవుడికి ఎంత స్వేచ్ఛ ఉందో ప్రతి జీవికి కూడా అంతే స్వేచ్ఛ ఉంది.
ప్రతి జీవికి అంతే స్వేచ్ఛ ఉంది.
కాబట్టి మేము ఇంకా దానివల్ల పాపకు చెప్పాను, చెప్పి విని అర్థం చేసుకుంది మేడం.
హ్మ్.
అర్థం చేసుకున్న తర్వాత ఇంకా ఎవరు పెట్టినా తినదు.
ఆహా!
ఎక్కడన్నా బయట హోటల్లోకి వెళ్ళాలన్నా ఎవరి ఇళ్ళల్లోనన్నా తినాలన్నా, అంటే ధ్యానులు కానోళ్ళు వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి తినాలన్నా కూడా భయపడతారు మ్యామ్ తినడానికి.
ఓహ్! అబ్బా! ఎంత బాగా చెప్పారో. మరి మీ వైఫ్ అది అంతా మారిపోయారా? మీరు కాశ్మీర్‌లో ఉన్నప్పుడే మారారా? ఇక్కడికొచ్చాకా?
కాశ్మీర్లో ఉన్నప్పుడే మారాం మేము. ఇంకా ఫస్ట్ నేను మారాను, తర్వాత ఫ్యామిలీకి చెప్పాను.
ఓకే.
ఆ 1 వీక్లోనే ఇంకా ఫ్యామిలీ కూడా మారిపోయింది.
హ్మ్.
అంతకుముందు కూడా మేము ధ్యానంలోకి రాకముందు కూడా మేము ఎక్కువ తెచ్చుకునే వాళ్ళం కాదు మేము.
హ్మ్. హుహు.
ఎప్పుడో పిల్లలు అడిగితే నెలకు ఒకసారి, 20 డేస్కి ఒకసారి అట్లా.
హ్మ్.
ఇంతకుముందు మాలాయలని చేసేవాళ్ళు మేడం, పెద్దల పండగ అని చెప్పేసి.
హ్మ్.
ఆ పెద్దల పండగ టైంలో సంవత్సరం సంవత్సరం తెచ్చుకునేవాళ్ళు.
హ్మ్.
ఎక్కడన్నా వేరే ఊర్లో మా చుట్టాలు ఫంక్షన్ చేసినప్పుడు అక్కడ పీర్ల పండగ ఇలాంటప్పుడు చేసేవాళ్ళు మేడం.
హుహు.
మమ్మల్ని పిలిచేవాళ్ళు, ఆ టైంలో తినేవాళ్ళం మేడం.
కొన్నిసార్లు ఏంటంటే మనకు తినాలని లేకపోయినా ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం కోసమో, లేదంటే పండగలు జరుపుకోవడం కోసమో, కొన్ని మూఢనమ్మకాల ద్వారా కూడా మనం తింటూ ఉంటాం.
మూఢనమ్మకాల ద్వారా.
అసలు మనకు తెలియకుండానే వాటికి అట్రాక్ట్ అయిపోతా ఉంటాం.
అవును మ్యామ్. అవును మ్యామ్.
సో, ఒక్క వారంలో మీరు ధ్యానులుగా మారారు, ఫ్యామిలీ అంతా, అండ్ శాకాహారులుగా మారారు.
అవును మ్యామ్.
అసలు చాలా మంచి విషయం అండి. సో, మరి మనం నాన్ వెజ్ తినకూడదు అని చెప్తూ ఉంటాము.
ఇంకొక విషయం ఏంటంటే మ్యామ్, మనము మారుతున్నామంటే మరి గురువు చెప్పిన ప్రతిదీ ఆచరించి తీరాలి. మనం ఒకటి ధ్యానం చేస్తున్నాము, అట్లా మాంసం తింటున్నామంటే దానివల్ల ఫలితం ఉండదు మేడం.
ఫలితము.
మనకు 100% మనకు దీన్ని నమ్మి చేస్తున్నామంటే దీంట్లో ఎంతో చాలా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే స్పిరిచువల్ అంటే మన ఇన్నర్ జర్నీ, మన లోపలికి మనం ప్రయాణిస్తున్నాము.
ఓకే. ఎందుకంటే పత్రిజీ గారు ఏది ఊరికే చెప్పరు. ఆయన గత 40 సంవత్సరాలుగా ఒక్కొక్కరి ఇంటికి తిరిగి చెప్పారంటే ఆయన జాబ్ మానుకొని మరీ ఊరికే ఏం చెప్పరు. ఎందుకంటే ఆయనకేం సరదా కాదు.
అవును మ్యామ్.
సో, ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తుపెట్టుకొని మారిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాంట్లో మీరు కూడా ఉన్నారు, నేను కూడా ఉన్నాను.
అవును మ్యామ్. అవును మ్యామ్.
సో, బాగుంది. సో, మరి నాన్ వెజ్ అనేది ఎందుకు తినకూడదు? తినడం వల్ల ఎట్లాంటి నష్టాలు కలుగుతాయి?
తినకూడదంటే మేడం, ఇప్పుడు మన బిడ్డల్లాంటియే మూగజీవులు ప్రతిదీ కూడా.
అవును.
మన బిడ్డకి ఏదన్నా చిన్న దెబ్బ తగిలితే మనం సహిస్తాం మ్యామ్, మనకు బాధ కలిగిద్ది కదా.
బాధ కలిగిద్ది. దాన్ని వేరే వాళ్ళైతే పెద్ద విశేషం చేసేస్తాం మనం.
అదే కదా మ్యామ్.
దాన్ని కోసేస్తే మీకేంటి అంటారు కొంతమంది, ప్రశ్నిస్తారు. దాన్ని కోసేస్తే మీకేంటి అంటే దాంట్లో ఉన్న నొప్పి, దానికి కలిగే నొప్పి మనకు తెలుస్తుందా? అది తెలియదు కాబట్టే నువ్వు ఆ పని చేస్తున్నావు.
హ్మ్.
ఎప్పుడైతే మనకు తెలుస్తుందో ఆ నొప్పి అనుభవిస్తామో అప్పుడు దాని జోలికి వెళ్ళం మనం. మనం ఎంత సాత్వికంగా తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. అది తినడం వల్ల వచ్చేసి మన ఆరోగ్యం కూడా చెడిపోద్ది.
సో, మరి మంచిది హెల్త్‌కి అని చెప్తూ ఉంటారు గదా! అండ్ మీరు వెయిట్ పెరుగుతారు. ఇట్లాంటివి ఎన్నో చెప్తూ ఉంటారు. ఈవెన్ డాక్టర్స్ ఆల్సో మనకి నాన్ వెజ్ తినండి, లేదంటే ఇది తినండి, అది తినండి అని చెప్తూ ఉంటారు నాన్ వెజ్‌లో చాలా రకాలుగా. సో, మరి మీరేమంటారు దాని గురించి?
నాకు తెలిసి మేడం, అది మాంసం తీసుకోవడం అనేది అది ఏదో తెలియక మూర్ఖత్వంతో చేసిన పనే మేడం. అది కేవలం మూర్ఖత్వం తప్పితే మనం క్లియర్గా ఆలోచిస్తే మనము మన వెజిటేరియన్లోనే ఎన్నో పోషకాలు, ఎన్నో ప్రోటీన్స్ ఇచ్చే ఫుడ్ ఉంది మనకి, ప్రకృతి అలా కల్పించింది.
అవును.
కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ మాంసంలోనే అన్నీ ఉన్నాయి. ఎందుకంటే జీవులను చంపడం వాళ్ళకి అలా అలవాటైపోయింది.
అవును.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటా ఉన్నారు. వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళకి ఏం కాలేదు కదా, మనం తింటే మనకేమవుతుంది.
ఆ!
కానీ ఇట్లా ఈ పాపం అనేది ఇప్పుడు తెలియదు మేడం. ఇప్పుడు ఎందుకంటే వయసులో ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలియదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కానీ ఆ పాపమే ఒక రోగంగా మారుతుంది, ఆ రోగమే ఒక నరకంగా మారుతుంది.
అలా రోగాలొచ్చాయి కరోనాలో ఎంతోమంది చనిపోయారసలు. ఎన్నో లక్షలు కోట్లున్నా కూడా అలా చనిపోతే కనీసం చూడలేని పరిస్థితొచ్చింది ఎంతోమందికి.
అవును మ్యామ్, అవును మ్యామ్.
చాలా బాగా చెప్పారు. అంటే నష్టాలతో సహా మీరు ఎంత బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారో అండ్ చిన్న వీడియో చూసి మీరు మారారనేది నిజంగా ఇన్‌స్పిరేషన్ అనుకోవచ్చు. సో, మరి వెజిటేరియన్ అనేది ఎందుకు తినాలి? అందరూ అంటారు వెజిటేరియన్‌లో ఏముంటుంది మహా అయితే ఆకుకూరలు ఎన్నిసార్లు తింటాము అని అంటారు. సో, తినడం వల్ల అసలు ఎట్లాంటి ఉపయోగాలుంటాయి? మన బాడీకి ఎట్లుంటుంది? అండ్ మన సోల్ లెవెల్‌లో ఎట్లుంటుంది?
వెజిటేరియన్ ఏంటంటే మేడం, మనం తిన్న ఆహారము తొందరగా డైజెషన్ అవుతుంది మేడం.
హ్మ్.
ఒక మాంసం తింటే అది ఎంత కనీసము అంటే చెప్తారు 48 అవర్స్ 72 అవర్స్ పడుతుంది అది డైజెషన్ అవ్వడానికి. కానీ ఒక శాకాహారం తీసుకుంటే వితిన్ 4 అవర్స్ 6 అవర్స్లో డైజెషన్ అయిపోద్ది.
హ్మ్.
మనం తిన్న తర్వాత మళ్ళీ ఆకలి అని మనకు అనిపిస్తుంది, మళ్ళీ తినగలుగుతాము.
ఓకే. హ్మ్.
కానీ ఈ మాంసం అనేది అది తినడం వల్ల, అది తిన్నోళ్ళ దగ్గర కూర్చున్నా కూడా వాళ్ళకు వచ్చే చెమట ఎంత చండాలంగా ఉంటుంది మేడం, ఆ స్మెల్ వస్తుంది.
ఓకే.
కానీ ఒక శాకాహారి ఉండి మనలో అంత ఎంత కష్టం చేసినా కూడా బాడీ ఉల్లాసంగా ఉంటుంది. శాకాహారం తినడం వల్ల బాడీ ఉల్లాసంగా ఉంటుంది. అంటే మన శరీరం కూడా మనకి శరీరం కూడా సహకరిస్తుంది అనమాట ఈ శాకాహారం తినడం వల్ల.
ఓకే.
ప్రతి దాంట్లో కూడా యాక్టివ్గా ఉంటాం, మన ఆలోచన విధానం కూడా కరెక్ట్గా ఉంటుంది. అంటే వాళ్ళు గత జన్మల్లో సంస్కారం ఉండడం వల్ల ఓకే, ఇప్పుడు మాంసాహారం అయినా కూడా వాళ్ళ దగ్గర తెలివితేటలు ఉంటే ఉండొచ్చు. కానీ మేడం, ఈ ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చినాక మన గత జన్మల సంస్కారం వల్ల కొంచెం తెలివితేటలు లేకపోవచ్చు కానీ మేడం, కానీ ఇది మనకు ఈ శాకాహారం తీసుకోవడం వల్ల నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. అందుకేనేమో అంటే బ్రాహ్మణులు వాళ్ళు వీళ్ళు ఎంత పని చేసినా అసలు వాళ్ళకి అలసట ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ వెజ్ తింటూ ఉంటారు. అండ్ అందులోనూ పౌష్టికాహారం తింటూ ఉంటారు కాబట్టి అసలు అలసటే రాదు.
వెజ్ తింటూ ఉంటారు. అవును, అలసటే రాదు.
బాగుంది సార్. మరి వెజిటేరియన్‌గా మారిన తర్వాత మీ ఆత్మ లెవెల్‌లో అసలు ఎట్లాంటి మార్పులు వచ్చాయి?
ఆత్మ అంటే మేడం ఒకటి నాకు ఏంటంటే ఏ పని చేసినా ప్రాపంచికంగా మాస్టర్స్ అనేది ముందుకు నడిపిస్తున్నారు. పత్రి సారు మెయిన్.
ఓకే.
పత్రి సారు మీరు ఒక్క స్టెప్ వేయండి, నేను వెనకాల 10 స్టెప్ వేపిస్తానని అంటాడు, వేస్తానంటాడు. హాస్టల్ మాస్టర్స్ మనకు 100% సహకరిస్తారు. వెజిటేరియన్ తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి మేడం. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఈ మాంసం తినడం వల్ల అన్ని నష్టాలే కానీ మేడం, వెజిటేరియన్ వల్ల ప్రతి విషయంలో అన్నీ పాజిటివే మేడం.
ఓకే. హ్మ్. ఓకే. మొత్తం పాజిటివ్ ఉంటుంది అని అంటారు. ఓకే. ఈ పాజిటివిటీ పక్కన పెడితే ఇంకో ముఖ్యమైన
ఇంకొకటి మేడం, నాకు అసలు ఇలా మనసు ప్రశాంతత అనేది కూడా ఉండేది కాదేమో ఆ మాంసం తినడం వల్ల.
ఓకే.
ఎప్పుడు కోపము, ఆవేశము, లేకపోతే ఏదైనా పని చేయాలన్న బద్ధకము.
ఆ! హుహు.
ఇప్పుడు వెజిటేరియన్ తీసుకోవడం వల్ల ఎప్పుడు యాక్టివ్గా ఉంటాం మేడం.
హుహు.
నిద్ర అనేది కూడా చాలా తగ్గింది. ధ్యానం చేసుకోవడము, మన పర్సనల్ పనులు ఉంటే పర్సనల్ పనులు చేసుకోవడము.
ఆఫ్టర్ రిటైర్మెంట్ గూడా.
రిటైర్మెంట్ కూడా ఇప్పుడే నేను 2024 జనవరి 31 రిటైర్మెంట్ అయ్యాను మేడం.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసిందే కాకుండా ఇది ఇంకా అందరికీ పంచాలి. ముఖ్యంగా ఒక ధ్యానిగా అయ్యి శాకాహారిగా మారితే వాళ్ళ జీవితాలు వాళ్ళు చక్కగా ఆనందంగా జీవిస్తారు.
సో, శాకాహార ప్రచారం చేస్తున్నారా మరి?
శాకాహార ప్రచారము ఇంకా ప్రతి ఒక్కళ్ళకు చెప్తా ఉంటాం మేడం శాకాహారం గురించి.
హ్మ్.
ఒక జీవిని చంపి తినే హక్కు ఏ మానవుడికి లేదు. అవి వాటి యొక్క అనుభవాన్ని పొందటానికి ఆ జన్మ తీసుకొని వచ్చినాయి.
హ్మ్.
అలా మనలాంటి మన ప్రాణం లాంటివే కదా వాటి ప్రాణాలు కూడా. అది మామూలుగా కుతికి మీద కత్తి పెట్టేటప్పుడు అది ఎంత అరుస్తూ ఉంటుంది.
అవును.
అది కట్ చేసిన తర్వాత దాని బాడీ ఎంత కొట్టుకొని కొట్టుకొని విలవిల్లాడుతూ ఉంటుంది.
అవును.
మరి అప్పుడు పాపం అనిపించట్లేదా ఈ మానవులకు అని నేను ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నాను మేడం. ప్రతి జీవి కూడా మనలాంటిదే, మనలా ప్రాణం ఉన్నదే.
హ్మ్.
ఈ సృష్టిలో మన మానవుడి లేక ప్రతి జీవికి స్వేచ్ఛ ఉంది.
హ్మ్.
ఆ స్వేచ్ఛను ప్రతి జీవికి స్వేచ్ఛను కల్పించాలని ప్రతి ఒక్క మానవాళికి అందరికీ పేరు పేరున నేను కోరుకుంటున్నాను మేడం.
ఓకే. బావుంది సార్. ఇంకొక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే చాలామంది ఎగ్ అనేది శాకాహారం అనుకుంటున్నారు.
అవును.
అది శాకాహారమే తినొచ్చు, పర్వాలేదు, అదేం జీవి కాదు కదా, దానికి ప్రాణం లేదు కదా అంటున్నారు. సో మీ దృష్టిలో అది శాకాహారమా, ఎగ్ అనేది మాంసాహారమా?
అంటే మా ఎగ్ అనేది దాంట్లో ఒక పిండం అనేది ఉంటుంది కదా మేడం, దానికి కొంత టైం వచ్చిన తర్వాత అది పగలగొడితే పిల్లగా తయారవుతుంది కదా మేడం గుడ్డు.
అవును.
మరి అది ఒక పిల్లగా తయారైనప్పుడు అది మాంసం అనేది కాకుండా శాకాహారం ఎట్లయితుంది మేడం అని నేను అనుకుంటున్నాను 100%.
అది కోడి కానీ ఏదైనా ఒక పక్షి ఎంతో కష్టపడి గుడ్డు పెట్టి పొదిగి దాన్ని పిల్లల్ని చేసుకుందామని ఒక ఎగ్జైట్మెంట్లో హ్యాపీనెస్లో ఉంటుంది.
గుడ్డు పెట్టి. అవును మ్యామ్.
దాన్ని తీసుకొచ్చి మనం తినేస్తున్నాం.
అవును మ్యామ్.
సో ఎగ్ అనేది చాలా అసలు ఎంత అంటే మనం మన బిడ్డను మనమే చంపుకున్నంత నేరం అని చెప్పుకోవచ్చు.
అంతే మ్యామ్. అవును మ్యామ్.
అసలు మీరేం చెప్తారు ఎగ్ గురించి తినకూడదు అనే విషయంలో?
ఎగ్గు కూడా తినకూడదు మ్యామ్. ఏదో ప్రోటీన్స్ ఉంటాయి, అది ఉంటాయి, ఇవి ఉంటాయి అని చెప్పేసి
ఆ! గర్భిణీలతో సహా తినిపిస్తున్నారసలు. మన గర్భంలో ఒక పిండం దాన్ని సేఫ్‌గా ఉంచాలని ఇంకొక దాన్ని తింటున్నాం.
ఇంకొక దాని గర్భము దాన్ని చంపేసి మనం తింటున్నాము.
అసలు బాగుంది సార్, మీ ఎక్స్‌ప్లెనేషన్ బాగుంది. అండ్ జంతు బలులు అనేవి చాలా జరుగుతున్నాయి. మన భారతదేశంలో, వివిధ దేశాలలో చాలా జంతు బలులు జరుగుతున్నాయి కదా! సో మరి జంతు బలులు జరగడం వల్ల పర్యావరణానికి ఎట్లాంటి నష్టం కలుగుతుంది? దాన్ని నిర్మూలించడానికి మనం ఏం చేయాలి?
జంతు బలులు అనేది ఏ భగవంతుడు ఏ దేవత చెప్పలే నాకు జంతు బలిని ఇవ్వండి అని చెప్పి. అవి ఇవ్వకపోయినా కూడా మనము పాయసము, పప్పన్నాలు ఇట్లాంటివి చేసుకొని పెట్టినా కూడా భగవంతుడు ఆనందంగా స్వీకరిస్తారు. ఎందుకంటే ఒక జీవిని చంపడం వల్ల ఏ భగవంతుడు కూడా ఇష్టపడరు మేడం. అది దేవత కానీ దేవుడు కానీ ఏ దేవుడు కూడా, దేవుడు అంటే ఒక్కడే, ఆ పరమాత్మనే దైవం.
అవును.
కాకపోతే అందరూ వాళ్ళ వాళ్ళ శక్తుల ద్వారా వాళ్ళ వాళ్ళ శక్తుల ద్వారా దేవుళ్ళు అయినారు కానీ మేడం, కానీ టోటల్గా భగవంతుడు అయితే ఒకడే. అల్లా అయినా సరే, యేసు అయినా సరే, శ్రీకృష్ణుడైనా సరే.
ఎంతోమంది ధ్యానం చేసే దేవుళ్ళయ్యారు.
అవును మేడం.
సో బాగుంది సార్ మీ ఎక్స్ప్లెనేషన్. అసలు శాకాహారం గురించి చాలా బాగా చక్కగా చెప్పారు. అంటే మీరు ధ్యానంలోకి వచ్చిన ఒక 1 వీక్లోనే శాకాహారులుగా మారడం, మీ పాపను మార్చడం, మీ ఇంట్లో వాళ్ళందరినీ, మీ అమ్మా నాన్నల్ని కూడా అసలు మార్చడం అనేది అసలు గొప్ప విషయం. ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు thank you sir.
Thank you madam. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు మేడం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే మనతో ఉన్న వాళ్ళు ఎంత హింసకి పాల్పడుతున్నారంటే చాలా హింస అనేది జరుగుతుంది, చాలా జంతు బలులు అనేవి జరుగుతున్నాయి. ఈ జంతు బలులను ఆపాలని ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ శాకాహార ప్రచారాలు చేస్తూ శాకాహార ర్యాలీలు చేస్తున్నారు. సో ఈ ప్రచారాన్ని మనం కూడా పాల్గొందాం, శాకాహార ప్రచారం చేసి జంతువులకి స్వేచ్ఛనిద్దాం.
అండ్ ఈ కార్యక్రమాన్ని అందరూ చూస్తూ ఉండండి. సో ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ని మనం ఇంకా తెలుసుకుందాం. సో మరొక శాకాహారి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.